శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శివశక్తి షిరిడి సాయి అనుగ్రహం. శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమ పురుషుడు. శివుని అపార అనుగ్రహము నీకు సంప్రాప్తం కావడం వలనే ఈ సుదినాన ఈ పరమ పవిత్ర మహత్ నీ చేతిలో ఈ వీడియో పడింది. ఈ ఒక్క వీడియోని నువ్వు ఒక్కసారి శ్రద్ధతో, నిర్మల మనసుతో సావధానంగా అధ్యయనం చేస్తే చాలు. శివుని తత్వజ్ఞాన మాతృము వర్షము నీపై కుండపోతగా కురుస్తుంది. తత్వజ్ఞానామృతమునే వర్షము నీపై కురుస్తుంది. దేవాది దేవుని పరమశివుని ఆరాధించే మహాభాగ్యము నిన్ను వరిస్తుంది. నీ కోరికలన్నీ నిగ్రహంగా నెరవేరుతాయి. నీ కష్ట నష్టాలు, అశాంతి, ఆవేదనలు పటాపంచలవుతాయి. నీ జీవితము మలుపు తిరుగుతుంది. మహాదేవుని సేవించుటకు శ్రీకారం కలుగుతుంది. శివుని పట్ల నీకున్న భక్తి పరాభక్తిగా, శుద్ధ భక్తిగా మారుతుంది. శివుడిని దివ్య ప్రేమతో ఆరాధించే యోగ్యత కలుగుతుంది. సనాతన మహర్షుల రాజమార్గంలో ప్రయాణించి కొద్ది కాలంలోనే నీవు ధ్యాన సాగరములో పొలలాడెదవు. నీవు బ్రహ్మజ్ఞానివి అయ్యెదవు. పరమానందములో రవించెదము. శివుడు ఎవరో కాదు, నీవేనని అనుభూతితో గ్రహిస్తావు.